నమస్కారం. మనం ఎవరితో సావాసం చేయాలి అనేది కొంతమందికి డౌట్ వస్తుంది, అనుమానం. ఎవరితో పడితే వాళ్ళతో సావాసం చేయలేము. మనస్తత్వాలు కలవాలి. మనస్తత్వంలో కలిసిన వాళ్ళతోనే మనం సావాసం చేయగలం, ప్రయాణించగలం. ఆపదలో ఉన్న వాళ్ళతో, హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళతో సావాసం చేయండి. మనం చిన్నప్పుడు వినే ఉంటాం, ఎలుగుబంటి వస్తే అతని మిత్రుడు వెళ్ళిపోయి తన ప్రాణాలు రక్షించుకుంటాడు చెట్టు ఎక్కిపోయి. ఎలుగుబంటి వచ్చి అతన్ని దగ్గరకు వస్తే ఇతను ఊపిరి బిగబట్టి తన ప్రాణాలు కాపాడుకుంటాడు సమయస్ఫూర్తిగా. చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న మిత్రుడు వచ్చి దగ్గరకు వచ్చి అడుగుతాడు, ఏంటి ఎలుగుబంటి చెవిలో ఊదింది, ఏం చెప్పిందంటే, ఆపదలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వాడు మిత్రుడు ఎలా అవుతాడు, వాటి వాడితో దూరంగా ఉండని చెప్పిందని అంటాడు. మనకు ఆపదలో ఉన్న వాళ్ళతో సహాయం చేయాలి. పంచతంత్ర కథలు వీటి ద్వారా మనకి ఎన్నో నీతులు చెప్పారు. మనల్ని అపహాస్యం చేసే వాళ్ళతో సావాసం చేసి ఉపయోగం లేదు. మనల్ని ఏలెత్తి చూపించే వాళ్ళతో, నంచుకు తినే వాళ్ళతో అసలు సావాసం వద్దు. మన జోబుకి చిల్లులు పడటం తప్పితే వాళ్ళు వ్యసనాలకు బానిసై ఎలా వ్యసనాలు తీర్చుకోవాలా అని మనల్ని చూస్తూ ఉంటారు, మనల్ని పట్టుకొని. వాళ్ళ వలన ఉపయోగం లేదు. హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళతో సావాసం చేయండి. ఆపదలో ఆదుకునే వాళ్ళతో, హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళతో, హ్యుమానిటీ ఉన్న వాళ్ళతో సావాసం చేయండి. వాళ్ళ మనం విమర్శించే వాళ్ళతో, అపహాసకుడికి దూరంగా ఉండండి. మన ఒక్కరు మనకి ఎతికి చూపిస్తూ ఉంటారు, వాళ్ళ వలన ఉపయోగం లేదు. వాళ్ళ అపహాసకుడికి దూరంగా ఉండండి. తర్వాత అందుకే పోతన భాగవతం అంటాడు, రహస్యం దాచువాడు, గుణమును పోషించేవాడు, పాపకర్మల నుండి మరల్చేవాడు, ఆపదలో ఆదుకున్నాడే మిత్రుడని. కనుక మంచి మనుషుల్ని ఎన్నుకోండి, వాళ్ళతో ప్రయాణించండి, మేధావులతో సావాసం చేయండి. ఒక గంట మనం మేధావులతో మాట్లాడితే వాళ్ళు సబ్జెక్ట్ మనకి తెలుస్తుంది, ఎలా ఆలోచిస్తారు, ఎలాగా ప్రయాణిస్తారు, ప్రయాణం ఎలా ఉంటుంది, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ జీవన విధానం మనం కొంత తీసుకోవచ్చు. వాళ్ళ లైఫ్ నుంచి మనం కొంత ఆదర్శంగా తీసుకోవచ్చు. మన పనికిమాలిన వాళ్ళతో, సోంబేరిగాళ్ళతో సావాసం చేస్తే పనికిమాలిన మాటలే వస్తాయి. కనుక మనం ఎంచుకునే స్నేహితులు మంచి వాళ్ళని ఎంచుకోండి. ఎంచుకుంటే మన ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది. ధన్యవాదాలు. నీచుల సాంగత్యం విడిచిపెట్టండి. నీచులు దురలవాట్లు, నీచులు వలన వాళ్ళ దురలవాట్లు మనకి అలవాటు చేస్తారు. నీచుల సాంగత్యం వలన కూడా ఉపయోగం లేదు. మంచి వాళ్ళతో, మంచి మనుషులతో దగ్గరగా ఉండండి, మనం ప్రయాణం చేయండి.
మన గురించి చెడుగా చెప్పే వాళ్ళతో సావాసం వద్దు. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చేరేస్తూ ఉంటారు భూలోక నారదులు కొంతమంది. వాళ్ళ వలన ఉపయోగం లేదు. కనుక మన మనస్తత్వాలు కలిసినంత మన అభిరుచులు మన దగ్గరగా ఉన్న వాళ్ళతో సావాసం చేయండి. మేధావులతో సావాసం చేయండి. మంచి వాళ్ళతో సావాసం చేయండి. మంచి మనుషులను ఎన్నుకోండి, మంచిగా ప్రయాణం చేయండి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అన్నారు. మంచి స్నేహితులను ఎన్నుకోండి. ధన్యవాదాలు.